This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం మన హైదరాబాద్ మహానగరంలోని మహావీరుడు హాస్పిటల్లోని డెంటల్ వింగ్లో ఉన్నాము. ఈరోజు ప్రపంచం మెచ్చిన ప్రముఖ dental surgeon doctor B Chandrakant Rao గారిని కలవబోతున్నాము. ఒక డెంటల్ సర్జన్గా, ఒక డెంటల్ వైద్యుడిగా ఆయన సాధించిన విజయాలేంటి, ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నేను 90 నుంచి డెంటల్ ప్రాక్టీస్లో ఉన్నాను. బట్ 92 నుంచి ఇక్కడ ఉన్నాను. 1985 నుంచి దంత వైద్యంలో హౌస్ సర్జన్గా ఉన్నప్పుడు, జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, స్కూల్ హెల్త్ ప్రాజెక్ట్లో పనిచేసినప్పుడు ఒక 6 లక్షల మంది స్కూల్ హెల్త్ విద్యార్థులకి ఒక టీం ద్వారా మేము పనిచేసాము. అది WHO project, Niloufer hospital ద్వారా. తర్వాత 87 to 90 నేను MDS maxillofacial surgery చేశాను. మా బ్యాచ్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా 3 years maxillofacial surgery. అది ఏంటి అని అంటే నోటికి సంబంధించిన, దవడలకు సంబంధించిన శస్త్రచికిత్స వైద్య నిపుణులు అంటారు. అంటే దీంట్లో గ్రహణమొరి లాంటి ఆపరేషన్స్ కానీ, నోటి క్యాన్సర్ ఆపరేషన్లు కానీ, దవడలుకి ఇరిగిపోయినప్పుడు యాక్సిడెంట్స్లో వాటికి ఆపరేషన్ చేయటం కానీ, నోరు తెరుచుకోకపోవటం లాంటి దవడల జాయింట్స్, టెంపరోమాండిబులర్ జాయింట్ అంటారు, వాటికి కానీ, డెంటల్ ఇంప్లాంట్స్ అంటారు, ఫిక్స్డ్గా పళ్ళు పెట్టే వాటిల్లో కానీ, తర్వాత ఆర్థోగ్నాటిక్ సర్జరీ అంటే ఎత్తుపళ్ళు, చిగుళ్ళు, దవడల లోపాలని ఒక్క రోజులైన సరిచేసే ప్రక్రియ, దాన్ని ఇటువంటి వాటిల్లో నా స్పెషాలిటీ. అందువల్ల డెంటల్ ప్రొఫెషన్ నుంచి మ్యాక్సిలోఫేషియల్ సర్జరీకి ట్రాన్స్ఫార్మ్ అయ్యాను నేను. అంటే ఆ మార్పు రావటం అనేది నాకు 87 నుంచి 90లో జరిగింది. దాని తర్వాత నేను కిద్వాయ్ హాస్పిటల్లో, టాటా మెమోరియల్లో, హైదరాబాద్లోని Apollo hospital, Yashoda hospital, Medwin, Indo American, Vijaya hospitals, ఇట్లాంటి అన్ని హాస్పిటల్, సిడిఆర్ హాస్పిటల్, అట్లాంటి వాటి అన్నింటిలో పనిచేశాను. నేను ఒక టీము ద్వారా ఒక దాదాపు ఒక 10-12 లక్షల వరకు మేము వైద్యం చేసి ఉంటాం. ఎందుకంటే ఒక్కళ్ళు డెంటల్ ట్రీట్మెంటు లక్షల మందికి చేయటానికి కుదరదు. నా దగ్గర దాదాపు ఒక 28 మంది డెంటల్ డాక్టర్స్ పనిచేస్తారు. ఇప్పటికి కూడా ఒక 1200 మందికి నేను ట్రైనింగ్ ఇచ్చాను గత 40 సంవత్సరాల్లో. అలానే ఇక్కడ పనిచేసిన దంత వైద్యులు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మంచిగా సెటిల్ అయ్యారు. బీడిఎస్ చేశారు, ఎండిఎస్ చేశారు. ప్రపంచంలో అక్కడ అమెరికాలోనే 136 మంది ఉన్నారు. ఇక్కడ పనిచేసిన డాక్టర్స్ చాలామంది professors, principals, Dental Council of India members అయ్యారు. వాళ్ళకి మహావీర్ హాస్పిటల్లో ఒక టీం వర్క్ అనేది నేర్పటం జరిగింది. ఏ విధమైన భేషజాలు లేకుండా వృత్తిపరంగా ఉన్న స్కిల్స్ అన్నింటినీ కూడా నా దగ్గర పనిచేసే వారికి నేర్పించటం, వాళ్ళు వృత్తిలోకి వచ్చినందుకు గౌరవం ఏ విధంగా పొందాలి, మనము పేషెంట్ సెంట్రిక్ అంటారు, అంటే వచ్చిన పేషెంట్ యొక్క కంప్లైంట్ని అర్థం చేసుకొని వాళ్ళకి అత్యుత్తమ ప్రమాణాలతోటి తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతోటి వైద్యం అందించడం మేము ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది.